ఇది single passenger or one ten kgs మోయగలదు, twenty five kilometers twenty kilometers plus వెళ్ళగలదు. And అలానే హండ్రెడ్ కేఎం కేఎంపీ స్పీడ్లో వెళ్తుంది. ఇది ట్రాఫిక్ కంజెషన్స్, మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్న ట్రాఫిక్ కంజెషన్స్ తగ్గట్టుగా, అంటే మనకి మనం ఇప్పుడు ఏదైనా చూసినట్టయితే వన్ అవర్కి వన్ కిలోమీటర్ వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ అలానే హిల్లీ టెరైన్స్లో ఒక చోటు నుంచి ఒక చోటుకి, అంటే మెలికలు మెలికలు తిరగకుండా స్ట్రైట్గా ఒక చోటు నుంచి ఏరియల్ వేలో స్ట్రైట్కి వెళ్ళిపోవటం, లేదు నేచురల్ కెలామిటీస్లో లైక్ తుఫాన్ కానీ వరదలు కానీ ఇలా వచ్చినప్పుడు ఫుడ్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, లేదు అక్కడ నుంచి ప్యాసింజర్ ఇటు మూవ్ చేయడం కానీ ఇలాంటి మనం చేయొచ్చు. ఇది ఒక్కటే కాదు, కొత్త రకమైన థింగ్స్ కూడా ఎలా చేస్తుంది. లైక్ ఎయిర్ అంబులెన్స్ కానీ, లేదు ఒక డాక్టర్ని ఒక మల్టీ స్పెషాలిటీ క్లినిక్ నుంచి నార్మల్ అవుట్ రీచ్ క్లినిక్ పంపించడానికి కానీ, కొత్త రకమైన లాజిస్టిక్స్ని అటు నుంచి ఇటు పంపించడానికి కానీ, వీటన్నిటి రూపంలో ఇది హెల్ప్ చేస్తుంది. మనం ఒక సర్వే ప్రకారం రోజుకి రెండు గంటల నుంచి నాలుగు గంటలు అనేది ట్రాఫిక్ కంజెషన్ మీద స్పెండ్ చేస్తున్నాం. దాన్ని ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్లోకి మనం ఈ వెహికల్స్ వాడటం వల్ల తీసుకురాగలం. జనరల్గా మన కార్ గురించో బైక్స్ గురించి వీటి గురించి మాట్లాడినప్పుడు క్రాష్ టెస్ట్ అండ్ పాయింట్స్ గురించి మాట్లాడతాం. బట్ ఒక ఏవియేషన్ వెహికల్స్ మాట్లాడినప్పుడు క్రాష్ అవ్వకుండా ఉండటానికి ఏమేం చేయాలో వాటి గురించి మాట్లాడుకుంటాం. రోజు మేము టెస్ట్ చేస్తూనే ఉంటాము. ఇప్పటికీ వన్ మంత్ నుంచి చేస్తున్నాము, ఇంకో సిక్స్ మంత్స్ దాకా టెస్ట్ చేస్తాము. ఇప్పుడు ఇప్పుడు దాకా కొట్టి ఫ్రేమ్ టెస్ట్ చేసాము, ఇంకో ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ ఈ బాడీ మొత్తం టెస్ట్ చేస్తాము. ఇది ఒక సిక్స్ మంత్స్ చేసిన తర్వాత లాజిస్టిక్స్ పర్మిషన్స్కి వెళ్తాం. దాని తర్వాత we move to the air taxi permissions అండి. దీనికి మొత్తం ఎయిట్ మోటార్స్ ఉంటాయి. ఒక టూ మోటార్స్ పనిచేయకపోయినా సరే, సిక్స్ మోటార్స్ అయినా సరే ఇది వెళ్ళగలదు. ఇదే ten to power of nine ఛాన్సెస్కి ఒకసారి జరగచ్చు, కానీ దీనికి మళ్ళీ పారాషూట్ కూడా ఉంటుంది. సో ఎలాంటి కండిషన్లో ఏం జరిగినా సరే we are safe. మన గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం అండి చాలా మంచి సహకారం ఇస్తున్నారండి. ఇంకా మా దగ్గర సిక్స్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, వరుసగా మేము లాంచ్ చేస్తూ ఉంటామండి గవర్నమెంట్ సపోర్ట్ తోటి. రామ్మోహన్ నాయుడు గారు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ మేము ఏ రకమైన హెల్ప్ అడిగినా సరే విత్ ఇన్ అవర్స్తో మాకు అయిపోతున్నాయండి. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రెండేళ్లలో ఎయిర్ ట్యాక్సీ ఒక విజన్ అనేది ఎలానే ఉన్నామండి. ఇది వచ్చరికి లాజిస్టిక్స్ అండి, approximate six months to one ఇయర్లో తీసు తీసుకొస్తామండి. అండ్ అలానే ఎయిర్ ట్యాక్సీగా అండి టూ ఇయర్స్లో అందుబాటులోకి తీసుకొస్తామండి. సో టెస్ట్ రైడ్ అనేది రకరకాల కండిషన్స్లో రకరకాల వెయిట్స్ వేసి చేసామండి. అంటే దీని లిమిట్స్ అనేది బాగా తీసుకెళ్ళాం. ఇందాక చెప్పినట్టు రోల్ పిచ్ యాంగిల్స్ అనేది ఫిఫ్టీన్ డిగ్రీస్ కనుక ఇచ్చినట్టు డిజైన్లో ఫిఫ్టీన్ డిగ్రీస్ ఇచ్చాము, కానీ దీన్ని టెస్ట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ పైకి తీసుకెళ్ళాం. అలానే వెయిట్ అనేది వన్ టెన్ కేజీస్ మోస్తే అయితే వన్ ఫిఫ్టీ కేజీ చేసాం.
దాంతోపాటు డస్టీ ఎన్విరాన్మెంట్లో, దాంతోపాటు హార్డ్ ల్యాండింగ్ చేసాం. అంటే zero point two five meter per second land అవ్వాలి అయితే approximately two meter per second land చేసాం. ఇది ఆల్మోస్ట్ ఎయిట్ టైమ్స్ ఎక్కువ. ఈ అన్ని టెస్ట్ ఒకేసారి చేసాం, ఒక్కొక్కటి కాదు. సో ఇది కంప్లీట్గా ఏం చెప్తుంది అంటే it's completely safer than most of the things అని చెప్పి చెప్తుందండి. ఇది వచ్చరికి ట్వంటీ కిలోమీటర్స్ వరకు పనిచేస్తుంది. ట్వంటీ కిలోమీటర్స్ దాటి రేంజ్ కూడా వెళ్ళొచ్చు ఆల్టిట్యూడ్ తగ్గించుకుంటే. ఆల్టిట్యూడ్ కనుక పెంచుతూ వస్తే ట్వంటీ కిలోమీటర్స్ అనేది తగ్గు తగ్గుతూ వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసరికి జాయిస్టిక్లో పర్సనల్ మొబిలిటీగా వాడుకోవచ్చు, లేదా ఒక ఫిక్స్డ్ పాయింట్లో air taxi కింద వాడుకోవచ్చు, రిక్రియేషన్ పరంగా కా- వాడుకోవచ్చు. అండ్ ఇది కొత్త కొత్త థింగ్స్ని ఓపెన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్ అంబులెన్స్, ఇప్పుడు దాకా మనం ఒక హెలికాప్టర్లో పేషెంట్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఇట్లాంటివి చూసాం. బట్ ఇది డాక్టర్ కనుక యూస్ చేస్తే ఒక క్లినిక్ నుంచి ఇంకో క్లినిక్కి, లేకపోతే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి అవుట్ అవుట్ రీచ్ క్లినిక్స్ కానీ ఇలాంటివి ట్రావెల్ చేయగలరు. మెట్రోపాలిటన్ సిటీస్లో బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ట్రాఫిక్ అనేది మనం బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇట్లా చూసినట్టయితే almost one kilometer one hour పట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో ఇది వేసుకొని మనం ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఒక టెన్ కిలోమీటర్స్ దగ్గర దగ్గర వెళ్ళిపోగలం. ఆఫీస్లో పని చూసుకుని మళ్ళీ సాయంత్రం the same thing one ten మినిట్స్లో బ్యాక్ అయిపోవచ్చు. దీనివల్ల దగ్గర దగ్గర రోజుకి టూ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ ఆదా అవుతుందండి. ఇది ఇండైరెక్ట్గా హ్యాపీ ఇండెక్స్కి కానీ లేదు ప్రొడక్టివిటీ టైం పెంచడానికి కానీ వీటన్నిటి కూడా పనిచేస్తుంది.
ఏంటంటే మనం అదే ఇలాంటిది కానీ యూఎస్లో చూసుంటే కనుక దీన్ని ఆమ్, ఒక మ్యూజియంలో పెట్టి మనం చాలా అబ్బురపడతా చూసేవాళ్ళం. కానీ మన దగ్గర కాబట్టి మనం చాలా నార్మల్గా చూస్తున్నాము. ఫ్యూచర్లో ఏంటంటే వెళ్ళే కొందికి ఆ, పెరుగుతున్న పాపులేషన్తో ప్రకారం మనం రోడ్లు ఎక్స్టెండ్ చేయలేము. సో మనకి ఆల్టర్నేటివ్స్ అవసరం అవుతాయి. ఆల్రెడీ హైదరాబాద్, బెంగళూరు ఇవన్నీ కంజెస్ట్ అయిపోయినాయి ట్రాఫిక్తో. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ ఎయిర్ మొబిలిటీ వెహికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి. సో ఇప్పుడు అభిరామ్ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్గా ఎంతో రీసెర్చ్ చేసి వీటితో బయటకు వచ్చాడు. సో ఆ ఫ్రేమ్ని ఆల్రెడీ టెస్ట్ చేసి ఉన్నారు వీళ్ళు. ప్రీవియస్గా ఇది కూడా టెస్ట్ చేశారు, ఫ్లయింగ్ టెస్ట్. ఇప్పుడు హార్డ్ టెరైన్ టెస్టు, ఆ విండ్కి ఎలా రియాక్ట్ అవుతుంది అవన్నీ కూడా వాళ్ళు చూసుకున్నారు. సో షార్ట్లీ చంద్రబాబు నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు అభిరామ్ని, దాని రామ్మోహన్ నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు. సో అన్వీలింగ్ కూడా వాళ్ళే చేస్తారు అని అనుకుంటున్నాము. మీ అందరూ కూడా ఒక ప్లేస్ నుంచి ఒకటికి వెళ్ళాలి అంటే ప్రాబ్లీ ఇది యూజ్ చేసే పరిస్థితి వస్తుంది. అండ్ ఫాస్ట్గా వెళ్ళాలన్నా కానీ, అండ్ ఈ ట్రాఫిక్లు వీటి వల్ల కానీ, అండ్ కొన్నిసార్లు ఏంటంటే మనం రీచ్ అవ్వలేని ఏరియాస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కమ్యూనికేషన్ కోసం ఇవి చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి అన్నమాట. యాక్చువల్లీ అభిరామ్ పరిచయం అయిందే అలాగండి. ఎందుకంటే మేము మాకు అవుట్ రీచ్ సెంటర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఇరవై ప్లస్ అవుట్ రీచ్ సెంటర్స్ ఉన్నాయి. ఒక చాట్ నుంచి ఒక చాట్కి బ్లడ్ ట్రాన్స్పోర్ట్ చేయాలి, దాని తర్వాత ఏమన్నా ఈ మెడికేషన్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇది చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతోనూ అసలు ఫస్ట్ రమేష్ గారు అభిరామ్ని పరిచయం చేశారు డ్రోన్స్. అలా అలా బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. అండ్ స్టార్టప్ కంపెనీ మేమందరం కూడా చాలా ఇంట్రెస్టెడ్. సో ఇలా ముందుకెళ్తుంది. అండ్ రేపు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి, చంద్రబాబు నాయుడు గారు, నాయుడు గారు, then Lokesh వీళ్ళందరూ కలిసి ఒకసారి అన్వీలింగ్ అయ్యాక I think ఇంకా చాలా స్విఫ్ట్గా మూవ్ అవుతుంది అనుకుంటున్నాం. చాలా ఫ్యూ కంపెనీస్ అక్రాస్ the వరల్డ్లో మాగ్నమ్ వింగ్స్ ఉందండి. ఈ స్టేజ్ ఆఫ్ ఇన్వెన్షన్కి ఇంకా చాలా కొద్దిగా మంది వచ్చారు, అంటే ఆల్రెడీ ఫ్లయింగ్ టెస్ట్ అయిన వాళ్ళు ఇలాగా. So going forward we're seeing a great future. మళ్ళీ మీరు ఇదంతా అయ్యాక ఇక్కడికి వచ్చి మళ్ళీ we'll have a big press meet where everything is going very well అండి.